ఏపీ డిప్యూటీ సీఎం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఫుల్ బిజీగా ఉన్నారు ఇన్నాళ్లు రాజకీయాల కారణంగా సినిమా షూటింగ్ ఆయన ఇప్పుడు వరుసగా కమిట్ సినిమాలను ఫినిష్ చేస్తున్నారు ఇప్పటికే హరిహర చిత్రం షూటింగ్ పూర్తి కాగా సినిమాను విడుదల చేయనున్నారు అలాగే సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ బోవిలో కూడా తన పార్ట్ షూటింగ్ ని ఫినిష్ చేసేశారు ఇక ప్రస్తుతం హరీష్ శంకర్ దర్శకత్వం రూపొందుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ లో పాల్గొంటారు ఈ చిత్రంలో పవర్ సరసాన శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుండగా రాక్ స్టార్ దేవి శ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు అయితే ఇప్పుడు ఈ మూవీ షూటింగ్ సమయంలో అనుకోని అతిథి గెస్ట్ గా వచ్చి అందరికి షాక్ ఇచ్చారు హైదరాబాద్ లోని అన్నపూర్ణ స్టూడియోస్ లో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది పవన్ పై కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్న సమయంలో చిరంజీవి సెట్ లో అడుగు పెట్టినట్టు తెలుస్తోంది పవన్ పక్కనే ఉండి మనికట్లు షార్ట్లు చూస్తున్నప్పుడు ఒక సోషల్ మీడియాలో దాంతో చాలా రోజుల తర్వాత అన్నదమ్ములు ఇద్దరు ఇలా ఒక ఫ్రేమ్ లో కనిపించడంతో మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు మరోవైపు పవన్ కళ్యాణ్ నటిస్తున్న చిత్రాన్ని హరిహర వీరమల్లు కూడా ఒకటి ప్రస్తుతం ఈ మూవీకి జ్యోతికృష్ణ దర్శకత్వం వహించగా తొలి భాగం స్క్వాడ్ వర్సెస్ స్పిరిట్ పేరుతో ప్రేక్షకుల ముందుకు రానుంది పవన్ కెరీర్ లోనే మొట్టమొదటి పాన్ ఇండియా సినిమాగా రాబోతోంది ఈ చిత్రం రీసెంట్ గానే ఈ సినిమా షూటింగ్ ఫినిష్ చేసేశారు ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ కావాల్సి ఉండగా పవన్ పొలిటికల్ లైఫ్ కారణంగా పోస్ట్ పోన్ అవుతూ వచ్చేది దాదాపు పద్నాలుగు సార్లు వాయిదా పడి ఆ విషయాన్ని కూడా రికార్డు చేసి సృష్టించినట్టు ఈ మూవీ కాగా ఎట్టకెలకు జులై ఇరవై నాలుగున మూవీని రిలీజ్ చేస్తున్నట్టు మేకర్స్ ప్రకటించారు ఈ చిత్రంలో హీరోయిన్ గా నిధి అగర్వాల్ నటిస్తుండగా కీలక పాత్రల్లో అనుపమ ఖేరు బాబీ దేవోలు సునీలు నజారు కబీర్ సింగ్ సుబ్బరాజు నోరా ఫతేహి విక్రమ్ జీతు జిషు సేన్ గుప్తా నటిస్తున్నారు అలాగే ఆస్కర్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు తెలుగు హిందీ తమిళ కన్నడ మలయాళ భాషల్లో ఈ మూవీ విడుదల కానుంది